అందరికీ నమస్కారం అండి. 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. పరమాచార్యుల గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలతో, అలాగే ఆయన యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యంగా మన రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదామా? కుంభరాశి 2024 ప్రకారం ఈ రాశి వారికి ప్రస్తుత కెరీర్లో అధిక సవాళ్లను ఎదుర్కొంటూ ఉండవచ్చు మరియు డబ్బు సంపాదించడంలో మరింత ఒత్తిడిని ఎదుర్కొంటారు. మీలో కొందరికి కెరీర్లో మార్పులు ఉండవచ్చు. ఏప్రిల్ 2024 చివరి వరకు అనుకూల ఫలితాలు ఇవ్వదు. మే 1, 2024 నుండి మీకు ప్రయోజనాలను అందించి మీ ఆనందాల్ని పెంచుతుంది. డబ్బు సంపాదించడంలో సమస్యలు మరియు ఒడిదుడుకులు ఉంటాయి. మీరు మీ ఉద్యోగానికి సంబంధించి ఎక్కువ ప్రయాణాలు చేయవలసి వస్తుంది మరియు అలాంటి ప్రయాణం మీకు సవాలుగా ఉంటుంది. మీకోసం ఖర్చులతో పాటు మంచి ఆదాయాలు ఉంటాయి. మొత్తం మీద మీరు కొత్త పెట్టుబడుల వంటి ప్రధాన నిర్ణయాలను తీసుకోకుండా ఉండటం చాలా మంచిది. శని తిరోగమన కదలిక ఆధారంగా ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం గనక మీరు పారాయణం చేసినట్లయితే ఆ స్తోత్రం మహిమ వల్ల మీ జీవితంలో మీ ఆరోగ్యం పట్ల మీకు మెరుగుదల అయితే కనిపిస్తుంది. అలాగే మీరు ఏవైతే ముందుకు వెళ్ళలేని పనులు 2023లో ఆగిపోయాయో అవి ఈ సంవత్సరం ముందుకు వెళ్ళాలని అంటే మీరు ప్రాయశ్చిత్తంగా సుబ్రహ్మణ్య అపరాధ స్తోత్రాన్ని గనక పారాయణం చేసినట్లయితే మీ జీవితంలో మంచి మార్పు వచ్చి మీ కెరీర్కి మీరే బాట వేసుకునే అవకాశాలు రాబోతున్నాయనే చెప్పాలి. ఆర్థికంగా, వ్యాపార పరంగా, కెరీర్ పరంగా, కుటుంబ పరంగా మీకు మంచి లాభదాయకమైన అవకాశాలు ఈ సంవత్సరం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు.